ఉన్నాయనే కదండి అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటుంది. ఇప్పుడు మేమన్నా చదువుకోవచ్చు గుంటూరులో, అంత దగ్గర మాకు. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఎందుకు చదువుకుంటున్నాం? ఐకార్ అనే గుర్తింపు, ఆ వాల్యూ అనేది తీయొద్దు దయచేసి. ఇంకా ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోతుంది. ఎవరికి వాళ్ళు వచ్చేసి ఈ వీధికో కాలేజ్ పెట్టేస్తే ఎన్ని ఐకార్ కాలేజెస్ అనేవి వస్తాయి. ఎక్కడైనా చదివేయచ్చు కదా, చదువుదేముంది, ఎవడైనా చదివేస్తున్నాడు. క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది కావాలి మనకి. ఇప్పుడు చూడండి, మేము చదువుకుంటాం, మాకున్న ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే ఎలా యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు చాలా ఇంప్లిమెంటేషన్ అనేది చాలా పథకాలు అనేవి వస్తున్నాయి. అవన్నీ వాడికి తెలిస్తేనే కదా చదువుకున్న వాడికి, వాడు వెళ్ళి గ్రామాల్లో చెప్పేది. వాడికి తెలియనప్పుడు వాడు వెళ్ళి అక్కడ ఎలా ఇంప్లిమెంటేషన్ చేస్తాడు? అందుకే కదా మేము చెప్పేది. సో ఈ జియో 64 అనేది మేము రద్దు చేయాలని కోరుతున్నాము. ఈ జియో 60ని ఏదో విధంగా లాస్ట్ ఇయర్ 2000లో చేసిన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ని సేమ్ అదే ఇప్పుడు కూడా అమలు చేయాలని కోరుతున్నాము. నాన్ ఐకార్ రికగ్నైజేషన్ కాలేజెస్కి ఏవో ఏవో పోస్టులు ఇవ్వకూడదు. ఇప్పుడు ఆగ్రా యూనివర్సిటీ నుంచి అది వచ్చేస్తున్నారు. వచ్చేసి ఏంటి ప్రమోషన్, ఇప్పుడు మొన్నటి దాకా ఆపేసారు ప్రమోషన్స్ వాళ్ళకి. 2008లో వాళ్ళకి జాబ్స్ ఇచ్చారు ఏవో ఏవో. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ జియో 64 వల్ల వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ జియో 64 పాస్ అయితే వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. చదివేసి మేము ఇంట్లో కూర్చోవాలా? ఇంత కష్టపడి చదివేది ఎందుకు? మేము ప్రజలకు ఏదైనా చేయాలనే కదా. వ్యవసాయం దేశానికి వెన్నుముక. అలాంటి దాంట్లోనే నకిలీలు తయారవుతుంటే ఇంకా మేమేం చేసేది కూర్చొని చదువుకున్నంత కష్టపడి?
Applicated to Acharya N.G Ranga University. Actually నా పేరు మంజునాథ్, అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతున్నాను ఫస్ట్ ఇయర్. ఇలా మేము ఈ రివోల్ట్ కావడానికి కారణం ఏమంటే జీవో 60ని రద్దు చేసి జీవో 64 అనే దాని ప్లేస్లో తెచ్చి మాకు అగ్రికల్చర్ వాళ్ళకి తీవ్రని అన్యాయం చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి కాలేజెస్, ఇలాంటి యూజీసీ రికగ్నైజ్డ్ కాలేజెస్ అదే మన రాష్ట్రంలో వస్తే మన పరిస్థితి, అగ్రికల్చర్ చదివే స్టూడెంట్స్ యొక్క పరిస్థితి దారుణంగా తయారవుతుంది. ఎందుకంటే సందుకు ఒక యూజీసీ కాలేజ్ వస్తుంది.
అందుకో యూజీసీ కాలేజ్ వచ్చేసి
ప్రతి యూజీసీ కాలేజెస్ దానికి ఎక్కువ రికగ్నేషన్ అవసరం, అంటే పర్మిషన్ అవసరం లేదు. కేవలం మన రాష్ట్రంలోనే 12 పైగా యూజీసీ రికగ్నేషన్ కాలేజెస్ ఉన్నాయి. వాటి ద్వారా ఎంతోమంది అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ వాల్యూ లేని చదువును చదువుతున్నారు. ఈ వాల్యూ లేని చదువును మన అగ్రికల్చర్ రైతులకు ఇంప్లిమెంట్ చేస్తే ఎటువంటి ఉపయోగాలు వస్తాయనేది మా డిమాండ్.
ఉపయోగాలు వస్తాయి, ఎలా దేశాన్ని ముందుకు తీసుకెళ్తారు?
ఫస్ట్ మా డిమాండ్ అది. ఇలాంటివి చేసే వల్ల అన్ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఎందుకు అసలు యూసీజీ కాలేజెస్ రికగ్నైజ్ ఎందుకు తీసేసి ఐకార్ రికగ్నేషన్ లేని కాలేజెస్ ఎందుకు పెట్టాలి?
ఎందుకు పెట్టాలి యాక్చువల్గా? ఈ ఐకార్ అనేది వీళ్ళు ఒక గొప్ప
గవర్నమెంట్ పోస్టులు like AO, JDO, ADA, AEO like అలాంటి వాటికి అర్హులు. కానీ ఇప్పుడు మొన్న లాస్ట్ మంత్ 27 GO 64 అని ఒకటి అమలు చేశారు. దానివల్ల ఏంటంటే నానాయకర్ వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళకి ఎటువంటి ఇప్పుడు మా కాలేజెస్ ఉన్నాయి, అఫిలియేట్ అయిన కాలేజెస్ NG రంగాకి, దానికి నామ్స్లో ఏంటంటే 110 ఎకరాలు ఉండాలి, మాకు ఫీల్డ్ వర్క్ తెలుస్తుంది, మాకు ప్రాక్టికల్ ఉంటుంది. నాన్నయ్య గారు వాళ్ళకి ఏముంటుంది, ఒక రూమ్లో పెట్టి చదివిస్తారు వాళ్ళని. వాళ్ళకి మాకు చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా వ్యత్యాసం అంటే చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇంకొకటి, ఎక్కడెక్కడో చదువుతారు యూజీసీ కాలేజెస్లో, ఎక్కడో ఆగ్రాలో అంటారు, ఉత్తరప్రదేశ్ అంటారు, మధ్యప్రదేశ్ అంటారు, ఎక్కడెక్కడో చదువుతారు, ఇక్కడికి వస్తారు. వాళ్ళకి ఏం తెలుసు అండి? వాళ్ళు డిగ్రీలు కొంటున్నారండి.
అదే
GO 64 రద్దు చేయాలండి, GO 64ని రద్దు చేయాలి. దానివల్ల రైతులకు చాలా నష్టం జరుగుతుంది. నానాయకర్లో చదువుతారు, వాడికి ఏం తెలుసు, అతనికి ఏం తెలుసు, ఏం తెలుస్తుంది, ఏమైనా తెలుస్తుందా?
ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండదు. ఇప్పుడు హెచ్పిఓ వాళ్ళు కానీ డిగ్రీ చేసిన వాళ్ళు వస్తున్నారు కదండి.
ఏం సార్?
హెచ్పిఓలు హెచ్ఓ కింద ఉంటారు కదా.